రాజమండ్రి మోరంపూడి ఫ్లైఓవర్ దిగిన వెంటనే డిమార్ట్ ఎదురుగా ఉన్న బెడ్ అండ్ సోఫా దగ్గర ఉన్నాం. ఈసారి అసలు పండుగ సీజన్ కావడంతో పండగకి సంబంధించి టోటల్గా వీళ్ళ దగ్గర ఏ ఫర్నిచర్ ఉన్నదని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే సెక్టార్ల వారీగా మనం చూపించడం జరిగింది. ఈరోజు ఓవరాల్గా ఏమున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఏమున్నాయి మొత్తం ఒకసారి ఓవరాల్ పండగకి సంబంధించి ప్రజలకు మీరు ఏమున్నాయి మన షోరూంలో చెప్పగలరా?
సార్ మన దగ్గర లేదంటూ లేదు సార్, ప్రతిదీ కూడా మన దగ్గర ఐటమ్స్ అంటే ఉంటాయి. యాక్చువల్గా చెప్పాలంటే ఫస్ట్ నుంచి రాకింగ్ చైర్స్ అని ఉంటుంది. ఇది రాకింగ్ చైర్ వచ్చింది టేక్ వుడ్, ఇది గండ్రకర్ర, ఇలా కార్డ్స్ ఉంటాయి, సోఫా సెట్స్ ఉంటాయి. ఇది కూడా రాకింగ్ చైర్, ఇది ఇది టేక్ వుడ్. రాకింగ్ చైర్ లో కూడా ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ కూడా మనం ఇవ్వచ్చు.
లోపల ఓవరాల్ ఫర్నిచర్
ఇది ఓవరాల్ ఫర్నిచర్ అండి మొత్తం. సోఫా సెట్స్ మనకి ఏ ఏ రకంగా కావాలంటే ఆ రకంగా, ఫోమ్ కావాలంటే ఫోమ్, ఫైబర్ కావాలంటే fibre, three plus one one కావాలంటే three plus one one, recliner model కావాలంటే recliner model, three plus two ఇలాగ వస్తుంది. ఇది ఎల్ మోడల్ అంటాం, కార్నర్. ఇది ఫోమ్ టైప్ సార్. ఇది టీ పైన కూడా మనకి మోడల్ కూడా మోడల్ ఉంటాయి. ఇది రిక్లైనర్ మోడల్. ఇది వచ్చి ఇది సోఫా కమ్ బెడ్ లాంజర్ అండి. ఇది ఇది వచ్చేటప్పటికి సోఫా కమ్ బెడ్ లాంజర్ వస్తుంది. ఇది త్రీ స్టెప్స్ అంటే బెడ్ కింద వస్తుంది. ఇది అంటే మనకి ఎలా మూడు స్టెప్ల కింద వస్తుందండి. ఇది అంటే యాక్చువల్గా ఒక స్టెప్ వస్తే మూడు స్టెప్, రెండు స్టెప్లు, మూడు స్టెప్ల కింద వస్తుంది. ఇదేమో లెదర్ టైప్ వస్తుంది. ఇది కూడా త్రీ ప్లస్ వన్ వన్. ఇది మనకి అన్ని రేంజ్ల్లో కూడా ఉంటాయి, అంటే తక్కువ ఎక్కువ అన్ని రేంజ్ల్లో ఉంటాయి. కార్నర్లో ఈ మోడల్, మీకు కార్నర్ మోడల్, ఇది ఫైబర్ మోడల్ అంటామండి. ఎదరు చూసింది ఫోమ్ మోడల్, ఇలాగ రకరకాలుగా. ఇది సోఫా కమ్ బెడ్లోని ఇది ఫోమ్ మోడల్ వచ్చి బెడ్ వస్తుంది. ఇది కూడా చిన్న సైజు, అంటే కొంతమందికి నాకు ప్లేస్ తక్కువ ఉందంటారు, అటువంటి తక్కువ ప్లేస్లో ఇది చాలా ఇదిగా మనకు ఇవ్వచ్చు. ఏదైనా కస్టమైజ్ ఉంటుంది. మన క్వాలిటీ విషయంలో కూడా వారంటీ గ్యారంటీలు కూడా ఉంటాయి. ఇంకోండి ఇలాగా త్రీ ప్లస్ వన్ మాట. ఇది ఒక ఒకరు చేయించుకోవడం జరిగింది ఇక్కడ ఆర్డర్ మీద. ఇది కూడా ఇది ఫోమ్ టైప్లో, ఇది కూడా మనకి అతి తక్కువ రేట్లో కూడా మనకి లభిస్తుంటుంది ప్రతిదీ కూడా ఐటమ్. ఇది దివాన్ కాట్ అంటామండి. ఇది అంటే దివాన్ కాట్ అనేది వుడ్లో చూస్తుంటుంది. ఇది ఫోమ్ టైప్. ఇది ఇది రిలాక్స్ అవ్వడానికి అట్లా కూడా బాగుంటుంది. ఇలా వచ్చేటప్పటికి రిక్లైనర్స్ వస్తాయండి. ఇవన్నీ రిక్లైనర్ మోడల్, ప్రతి మోడల్. ఇంకోటి త్రీ ప్లస్ వన్. ఇది కూడా మనకి సింపుల్గా సింగిల్ చైర్ కావాలన్న వాళ్ళకి ఇది చాలా, అంటే ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇది బెస్ట్. ఇది కూడా టేక్ వుడ్ ఇలాగా. ఇది dining table sir, teak wood, non teak. ఇది వచ్చేటప్పుడు నాన్ టేక్ వస్తుంది. ఇది కూడా కస్టమైజ్ ఎలా కావాలో అలా చేసుకోవచ్చు.
ప్రతి రకం కూడా ప్రతిదీ ఇప్పుడు డైనింగ్ ఉంటుంది, సోఫా సెట్లు ఉంటాయి, టీపాలు ఉంటాయి, అన్ని రకాల మాట ప్రతిదీ. ఇది డైనింగ్ అండి. ఇది కూడా డైనింగ్ టేబుల్లో క్యూట్ మోడల్ అంటాం ఇది. ఇది ఏ టైప్ కావాలన్నా వేసుకోవచ్చు అన్నమాట. అంటే ప్లేస్ తక్కువ ఉండాలి, అతి తక్కువ ప్లేస్లోని, చిన్న తక్కువ ప్లేస్లోని బాగుంటుంది.
చిన్న ప్లేస్,
ఇది ఫోర్ సిట్టింగ్ అండి.
ఫోర్ సిట్టింగ్.
ఇది కూడా చాలా బాగుంటుంది, క్యూట్ మోడల్ అంటాం. ఇది అదే మోడల్. ఇది వచ్చేటప్పటికి గ్లాస్ మోడల్ వస్తుంది. ఇది ఫైవ్ బై త్రీ మోడల్. ఇది ఫుల్ టేకు. ఇది టేక్లో ఒక్కొక్క ఒక్కొక్క రకం, ఒక్కొక్క మోడల్, ఒక్కొక్క చైర్ ఒక్కొక్క రకం. ఇది కూడా మార్బుల్, మనకి ఏది కావాలంటే ఇది. ఇది నాన్ టేక్లో స్టోన్స్ వస్తుంటాయి ఇలాగా. ఇదంతా కూడా మనకి చాలా బాగుంటుంది, మోడల్ మోడల్గా ఉంటుంది. ఇదో మోడల్, ఇదో మోడల్. అలాగే బెడ్స్ అని చూస్తున్నారు కదా, ఇవన్నీ కాట్స్, ఇవన్నీ కూడా పరుపులు, మొత్తం పరుపులు ఎ టు జెడ్ అన్నీ కూడా మనదంతా కూడా ఓన్ తయారుగా. ఈ ప్రొడక్ట్ అంతా కూడా మన ఓన్ తయారు. ఈ టీపాయలు, cots, divan cots, five by six, four by six, three by six, బట్టి ఏది కావాలంటే బెడ్స్ కూడా ఉంటాయి, టేక్ మంచాలు ఉంటాయి,
అంటే ఒక ఇంటి ఒక ఇంటికి సంబంధించి కావాల్సిన ఫర్నిచర్ అన్ని
అన్ని రకాలు కూడా మనకి ఇవ్వడం జరుగుద్ది.
టోటల్
టోటల్ వాళ్ళకి ఏదైనా అది వద్దు నా కస్టమైజ్ చేయాలన్నా కస్టమైజ్ కూడా చేసిస్తాం. ప్రతిది కూడా స్టోరేజ్ మంచాలు ఉంటాయి, నాన్ స్టోరేజ్ ఉంటుంది, టేక్ ఉంటుంది, హాఫ్ టేక్ ఉంటుంది, ఫుల్ టేక్ ఉంటుంది. అలాగే లేటెక్స్ పరుపు ఉంటుంది, మనకి ఫోమ్ పరుపులు ఉంటాయి. ప్రతిది కూడా బ్యాక్ షాప్ ఒకటి ఉంటుంది.
గ్యారంటీస్ ఐటమ్ బట్టి ఉంటుందండి.
ప్రతి దానికి ఒక టేక్ మంత్స్ వచ్చేటప్పటికి టెన్ ఇయర్స్ వారంటీ ఇస్తాం, హాఫ్ హాఫ్ టేక్ వచ్చేటప్పటికి టెన్ ఇయర్స్ వారంటీ ఇస్తాం.
టీపాయిలు ఇవే అండి.
టీపాయిలు మొత్తం ఇవన్నీ బెడ్స్ ఉంటాయి, ఫుల్ టేక్ మొత్తం ఆఫీస్ ఫర్నిచర్ మొత్తం ప్రతిదీ కూడా మన దగ్గర ఫుల్ టేక్ నుంచి అన్ని కూడా సోఫా సెట్స్, టేక్స్ అన్ని కూడా ఉంటాయి.
ఓకే
ఇది లాంజర్ కమ్ బెడ్ అంటాం. ఇది దివాన్ కట్, ప్యూర్ రోజ్వుడ్ దివాన్ కట్ ఇది. ఇది లాంజర్ కమ్ బెడ్ అండి. అది కూడా చిన్న సైజు. అది కస్టమైజ్ ఎలా కావాలంటే అలాగా. తోటి అన్నీ కూడా మన దగ్గర ప్రతిదీ కూడా ఆల్ వెరైటీస్.
వీరబాబు గారు, ఇప్పుడు పండగ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయి?
పండగ ఆఫర్ వాళ్ళకి ఏది కావాలంటే అక్కడ మనం ఇస్తామండి. అలాగే మొన్న కూడా చెప్పడం జరిగింది, కాంబో ఆఫర్ కావాలంటే కాంబో ఆఫర్ ఇస్తాం. వాళ్ళకి ఏది కావాలంటే వాళ్ళకి నచ్చింది మనం పండగ ఆఫర్ అనేది మనం నచ్చి వాళ్ళకి నచ్చింది ఇస్తానండి, మాకు నచ్చింది కాదు. ఇది రిక్లైనర్ అండి, పవర్ రిక్లైనర్ వస్తుంది ఇది. ఇది చాలా బాగుంటుంది రిక్లైనర్ వచ్చేటికి.
ఓకే ఓకే అది చూపించాం, మొన్న చూపించాం.
ఇది పవర్ టైప్ మాట.
Okay sir, thank you thank you very much Veerababu గారు.
Thank you sir.
చాలా రకాల ఐటమ్స్ బెడ్ అండ్ సోఫాలు చూపించారు. లేని ఐటమ్ అంటూ లేదు.
అవును సార్,
ఒక ఇల్లు అందంగా ఉండాలంటే హౌస్ బాగా కన్స్ట్రక్షన్తో పాటు లోపల ఉన్న ఫర్నిచర్ కూడా వన్నె తెస్తుంది అనేది క్లియర్గా బెడ్ అండ్ సోఫాకి ఒకసారి విజిట్ చేస్తే తెలుస్తుంది.
కావాలి.
చాలా తక్కువ ధరల్లోనే ఇవన్నీ కూడా లభిస్తున్నాయి. అయితే ధరలు ఇక్కడ వీళ్ళు ఇచ్చిన కొటేషను లేకపోతే మిగతా ఫర్నిచర్ షాప్స్కి వెళ్ళి మీరు అక్కడ ధర చూసుకుని అప్పుడు ధర గురించి మీరు మాట్లాడుకోవచ్చు. అన్నిటికన్నా ధర తక్కువ ఉంటుంది, క్వాలిటీ కూడా ఎక్కువ, గ్యారంటీ ఉన్నాయి. చాలా ప్రతి ఐటెంకి గ్యారంటీ ఇస్తున్నారు. ఈ బెడ్ అండ్ సోఫాలో స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ చూసింది కాకుండా వాళ్ళకి ఏదైనా డిజైన్ నచ్చి ఇట్లా ఈ మోడల్లో కావాలంటే కూడా వీళ్ళ ఫ్యాక్టరీ అవుట్లెట్టే కాబట్టి వీళ్ళ ఫ్యాక్టరీలో ఆ కస్టమర్కి సంబంధించి కస్టమైజ్డ్ మోడల్ కూడా అందించే అవకాశం ఉంది.
కస్టమర్స్.
ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రత్యేక మెగా బోనస్లు కూడా రెండు మూడు ఐటెంలు నాలుగు ఐటెంలు తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ఆఫర్స్ కూడా వీళ్ళు ప్రకటించడం జరిగింది. ఒకసారి ఎవరైతే ఫర్నిచర్ ఇంట్రెస్ట్ ఉందో చూడాలనుకున్న వాళ్ళు, లేకపోతే కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు, పాత ఫర్నిచర్ మార్చాలనుకునే వాళ్ళు, వీరందరూ కూడా ఒకసారి బెడ్ అండ్ సోఫాకి మోరంపూడి ఫ్లైఓవర్ దిగిన వెంటనే డీమార్ట్ ఎదురుగానే ఉంది ఇది. ఈ ఒకసారి విజిట్ చేసి ఇక్కడ తమకు నచ్చిన వస్తువుల్ని తీసుకెళ్ళచ్చు అని చెప్పి చెప్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలతో ఇది East news కోసం రామనారాయణ.